సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత్రి మరియు ఉత్తమ తెలుగు ఉపాధ్యాయురాలు శ్రీమతి రావుల కిరణ్మయి గారు రచించినటువంటి ఔదార్యం కథల సంపుటి నుండి కొడుకుల్ బుట్టరటంచు కథ విందాం విందాం మరి. కథ పేరు కొడుకుల్ బుట్టరటంచు. రచయిత్రి శ్రీమతి రావుల కిరణ్మయి. ప్రభుత్వ పాఠశాలలలో పిల్లలకు మధ్యాహ్న భోజనం వండడం కోసం చేటలో బియ్యం చెరుగుతోంది మునెమ్మ. వంటగది ప్రక్కనే ఎనిమిదవ తరగతి గది ఉంది. అందులో నుంచి ధూర్జటి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యాన్ని రాగిణి మేడం మధుర కంఠంతో శ్రావ్యంగా పాడి వినిపిస్తోంది. కొడుకుల్ బుట్టరటంచు నేత్తు రవివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచేనే గతుల్ వడసెన్ పుత్రులు లేనియా సుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదంబు పుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర. చేస్తున్న పని ఆపి శ్రద్ధగా వినసాగింది మునెమ్మ. జీవితం మీద మోహంతో అవివేకులు కొడుకులు పుట్టలేదు అని ఏడుస్తారు. ధృతరాష్ట్రునికి చాలామంది పుత్రులు పుట్టలేదా? వారి వల్ల అతడు ఏ గతులు పొందాడు? పుత్రులు లేని శకునికి ఏ నరకం వచ్చింది? పుత్రులు లేని వారికి మోక్షం రాకుండా ఉండదు కదా అన్న వివరణ విన్న మునెమ్మ, ఆహా, ఎంత చక్కటి భావం! ఇదే పద్యం కనుక తను సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితమే విని ఉంటే కొడుకు కోసం ఏమాత్రం ఆరాటపడేదాన్ని కాదేమో అనుకుంది. బియ్యం చెరగడం పూర్తి చేసి కడిగి పొయ్యి మీద పెట్టింది. రాజమ్మ కూరగాయలు తీసుకురాగానే ఉప్పు నీళ్లలో వేసి కడిగి వాటిని కోసే పనిలో పడింది. మాటల సందర్భంలో, మునెమ్మ, నీ కొడుకు కనిపించడం లేదు, ఎక్కడికైనా పనికి కుదిరాడా అడిగింది రాజమ్మ. అవును, హైదరాబాద్లో అపార్ట్మెంట్ కడుతున్నారంట, పూర్తయ్యేదాకా అక్కడే ఉండి పని చేయించాలని వెళ్ళాడు అబద్ధం చెప్పింది మునెమ్మ. మరి ఇంకేం చెప్పగలదు? వాడి విపరీత బుద్ధిని సమర్థించలేక భరించలేక స్వయంగా మెడ పట్టుకుని గెంటేశానని ఎలా చెప్పగలదు? అందుకే అలా చెప్పి తప్పించుకుంది. రాజమ్మతో కలిసి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ వంట ముగించింది. పిల్లలందరికీ పెట్టేసి ఇంటికి చేరుకుంది మునెమ్మ. ఆమె వెళ్ళేసరికి బోసినవ్వులతో కాలివేళ్లను నోట్లో పెట్టుకోవాలని ప్రయత్నిస్తోంది ఆరు నెలల మనవరాలు. కాళ్ల గజ్జెలు గల్లు గలుమని మోగుతుంటే ఉయ్యాలకు కట్టిన పంచవన్నెల రామచిలుక బొమ్మను చూస్తూ తనలో తనే ఆ ఊ ఊ అని చెప్పుకుని ఆడుకుంటున్న పసిదాన్ని చూసేసరికి అలసటంతా మర్చిపోయింది. తొట్టెలోని పసిబిడ్డని ఎత్తుకుని ఇంటి ముందు పందిరి కిందున్న మంచం మీద పడుకోబెట్టి తను పక్కనే కూర్చుంది. అభం శుభం తెలియని ఆ చిన్నారి కేరింతలు చూసేసరికి అనుకోకుండానే ఆమె పెదవుల మీద చిరునవ్వు విరిసింది. ఆడపిల్ల అనే ఒకే ఒక్క కారణంతో తన కొడుకు శివుడు ఈ పిల్ల మీద ఎంత కసి పెంచుకున్నాడో, ఆ కసితోనే ఐదు నెలల పసికందని కూడా చూడకుండా సంచిలో పెట్టి కాజీపేట రైల్వే ప్లాట్ఫామ్ మీద వదిలిపెట్టడానికి కూడా వెనుకాడలేదు. ఛీ, వాడసలు తన కొడుకని చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సి వస్తోంది. ఇలా ఆలోచనల్లో ఉండగానే కోడలు ఉమ పెద్ద మనవరాల్ని తీసుకొచ్చింది. ఏడుస్తోందా అత్తయ్య అని అడిగింది కోడలు. అదేం లేదమ్మా, నేనే బయట బాగా గాలుస్తోందని తీసుకొచ్చాను. ఎంతకీ పెద్దదాన్ని డాక్టర్ దగ్గర చూపించావా? ఏమన్నారు? ఆసుపత్రిలో చాలామంది ఉన్నట్టున్నారే ఆత్రంగా కోడల్ని అడిగింది మునెమ్మ. ఇంటి ముందు కాస్తంత దూరంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వరుసగా జనాలు నిల్చునున్నారు. అవునత్తయ్య, వ్యాధులొచ్చే కాలం, ఏ కొంచెం అనారోగ్యంగా ఉన్నా పరీక్షలు చేయించుకోవాలని చెప్తున్నారు కదా, జనాలు బాగా వస్తున్నారు, దగ్గరే కదా అని పాపని తీసుకెళ్లి చూపించానత్తయ్య. పాపకి కొద్దిగా జ్వరము నీరసంగా ఉందని రెండు రకాల మాత్రలు ఇచ్చారు అని చెప్పి చిన్నారి ఏడుస్తుంటే పాలివ్వడానికి తీసుకుంది. మునెమ్మ పెద్ద మనవరాల్ని ఎత్తుకుని తినడానికి ఏం పెట్టమన్నారు అని అడిగింది. పండ్లు పెట్టి పాలు కొబ్బరి నీళ్లు తాగించమన్నారు. చెత్త చెదారం లేకుండా మురికి గుంట లేకుండా చూసుకోమన్నారు. దోమలు ఈగలు రాకుండా చూసుకుంటే చాలా వరకు రోగాలు రావని చెప్పారు అంది. ఆప్యాయంగా మనవరాలి తల నిమురుతూ, శివుడేమైనా ఫోన్ చేశాడా అమ్మా అడిగింది. లేదత్తయ్య అని చిన్నారిని నిద్రపుచ్చడానికి లోపలికెళ్ళింది. కోడలు లోపలికెళ్లడంతో మళ్లీ కొడుకు ఆలోచనల్లో పడింది మునెమ్మ. ఐదుగురు ఆడపిల్లల తర్వాత కొడుకు కావాలని కనిపించిన చెట్టుకు పుట్టకు రాయికి రప్పకు మొక్కింది. ఆరవ సంతానంగా పుట్టిన కొడుకుని చూసుకుని మురిసిపోయింది. ఆడింది ఆట, పాడింది పాట, అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది. డిగ్రీ వరకు చదివించింది. నాన్నవారెవరూ లేని దూరపు బంధువుల పిల్లని తెచ్చి పెళ్లి చేసింది. వాడు అంతో ఇంతో సంపాదిస్తూ సంసారం సాగిస్తుంటే చూసి మురిసిపోయింది. కానీ వాడు మూర్ఖత్వాన్ని పెంచుకుంటున్నాడని ఊహించలేదు. పెళ్ళైన మొదటి సంవత్సరంలోనే పండంటి ఆడపిల్ల పుట్టడంతో వాడు కొంత నిరాశపడ్డాడు. తర్వాత కొడుకు పుడతాడనే ఆశతో ఏం మాట్లాడలేదు. కానీ కోడలు రెండోసారి నెల తప్పినప్పుడు కడుపులో ఉన్నది ఆడపిల్ల మగపిల్లాడా అని పరీక్ష చేయించాడు. ఆడపిల్ల అని తెలియగానే బలానికని చెప్పి ఏవో మాత్రలు ఇచ్చి వేసుకోమన్నాడు. కడుపులో బిడ్డని కర్కశంగా కరగతీశాడు. కోడలి పిల్ల గుండెలు బాదుకుని ఏడ్చింది. మునెమ్మ కూడా కొడుక్కి ఎంతగానో నచ్చచెప్పి చూసింది, తిట్టింది. అయినా వాడికి దున్నపోతు మీద వాన కురిసినట్టే ఉంది. దీనంతటికీ కారణం స్కానింగ్ సెంటర్లని తెలుసుకుని మహిళా సంఘాలతో వెళ్ళి వాటిని మూయించేశారు కూడా. ఇది జరిగాక శివుడు కాస్త వెనక్కి తగ్గినట్లు అనిపించింది. మూడోసారి ఆడపిల్ల పుట్టినప్పుడు మాత్రం మొండిగా ఇంటికి తీసుకురాను అన్నాడు. ఆ బిడ్డ ఇంట్లో ఉంటే తాను వెళ్ళిపోతానన్నాడు.
తను కావాలో ఆ బిడ్డ కావాలో తేల్చుకోమన్నాడు. అలా నెల రోజులు ఇంటి ముఖం కూడా చూడలేదు. కోడలి పిల్ల దుఃఖాన్ని చూడలేక ఆ దరిద్రుని ఇంటికి రప్పించాలనుకుంది. ఆరోగ్యం బాగాలేదు. పిల్లని పెద్దాసుపత్రికి తీసుకెళ్తున్నామని ఇరుగు పొరుగు వారికి చెప్పి అత్తాకోడళ్లు కలిసి హనుమకొండకు వెళ్లారు. అక్కడున్న శిశు సంరక్షణ కేంద్రం వారు ఏర్పాటు చేసిన ఊయలలో అర్ధరాత్రి ఎవరూ లేనప్పుడు నిద్రపోతున్న బిడ్డని నిర్దాక్షిణ్యంగా ఉయ్యాలలో వదిలిపెట్టారు. నాలుగు రోజులు అక్కడ ఇక్కడ గడిపి ఇంటికి తిరిగొచ్చారు. ఊళ్ళో వాళ్ళు బిడ్డ ఏదని అడిగితే ఆరోగ్యం బాగాలేక అక్కడే చనిపోయింది అని చెప్పారు. బిడ్డ శరణాలయంలో క్షేమంగా ఉందని తెలిసినా మమకారం చావక అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తున్నారు. ఇంత జరిగినా ఇదేమీ తెలియని తెలుసుకోని కొడుకు పుట్టిన బిడ్డ చనిపోయిందనగానే ఇంటికొచ్చాడు. మునెమ్మకు మాత్రం ఇద్దరు బిడ్డల ప్రాణాలతో చెలగాటమాడిన నరరూప రాక్షసుడు కనిపించాడు కొడుకులో. ఇక నాలుగోసారి కూడా ఆడపిల్లే పుట్టింది. ఈసారి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించాడు. మొదట్లో బుద్ధిగా ఉండి ఐదు నెలల తర్వాత హఠాత్తుగా ఓ రోజు రాత్రి నిద్రపోతున్న బిడ్డను తీసుకువెళ్ళి కాజీపేట రైల్వే ప్లాట్ఫామ్ మీద వదిలేసొచ్చాడు. ఇదేమీ తెలియని అత్తాకోడళ్ళు తెల్లారాక బిడ్డను గురించి అడిగితే చావు కబురు చల్లగా చెప్పాడు. అప్పుడే మునెమ్మకు కోడలికి అతనంటే అసహ్యం పుట్టింది. వెంటనే వెళ్ళి అక్కడా ఇక్కడ వాకప్ చేస్తే పోలీస్ స్టేషన్లో ఉందని తెలిసింది. వాళ్ళిద్దరూ అక్కడికెళ్ళి ఇంట్లో గొడవ పడి తాగిన మైకంలో అలా చేశాడని నచ్చ చెప్పుకుని కాళ్ళ వేళ్ల పడి బిడ్డని ఇంటికి తెచ్చుకున్నారు. ఇదంతా ఊళ్ళో తెలిస్తే పరువు పోతుందని ఈ రహస్యాన్ని గుట్టుగా కాపాడుకుంది. కానీ కొడుకులోని ఈ విపరీతమైన ప్రవర్తనని సహించలేకపోతోంది. ఓ రోజు, శివా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? ఒక్క కారణం చెప్పు, నీకు ఆడపిల్లలు చేసిన అన్యాయం ఏమిటో అంది ఆవేదనగా. ఇంకా ఏం చేయాలి? ఐదుగురు అక్కల కోసం ఆస్తినంతా హారతి కర్పూరం చేసి నాకేం మిగిల్చావని నేను ఆడపిల్లల్ని భరించాలి? పుట్టింది మొదలు పెళ్లి చేసేదాకా అన్నీ ఖర్చులే, నరకయాతన పడాలి. ఇన్ని చేసినా ఒరిగిందేమీ లేదు. కొడుకుల్లా దగ్గరుండి చూసుకోరు, ముసల్తనంలో తోడుండరు. అందుకే నేనెందుకు వాళ్ళని గుండెల మీద కుంపట్లా మొయ్యాలి అన్నాడు ఉక్రోషంగా. ఈ మాటలు వినగానే ముప్పై ఏళ్ల కొడుకని కూడా చూడకుండా చెంప పగలగొట్టింది. ఒరే, నువ్వేదో వంశోద్ధారకుడు అవుతాని మురిసిపోయాను. కానీ ఆడపిల్లల్ని పురిట్లోనే మట్టు పెడుతూ వంశానికి మచ్చ తెచ్చే చీడపురుగు అవుతావని ఊహించలేదు. నీలా నేను డిగ్రీలు చదువుకోలేదు. నాకున్నది పెదబాల శిక్ష చదువే అయినా నీకున్న మూర్ఖత్వం నాకు లేదు. నారు పోసిన వాడే నీరు పోస్తాడనుకుని మా కాలంలో మాత్రం అక్షర జ్ఞానం లేకపోయినా ఆడా మగ అని చూడకుండా ఎంతమంది పిల్లల్నైనా సాకాం. కానీ ఆకలిగొన్న రాక్షస పక్షుల్లా పిల్లల్ని మాత్రం చంపుకోలేదు. నాకు ఐదుగురు ఆడపిల్లలే అయినా ఏమాత్రం జంకకుండా మీ నాన్న లేకపోయినా భూమిని నమ్ముకుని వ్యవసాయం చేసుకున్నాను. చేతనైనంత చదివించి చదువుబాట చూపెట్టాను. పెళ్ళిళ్ళు చేశాను. ఎంతకంటే ఏం కావాలరా? ఇప్పుడైతే ప్రభుత్వం కూడా ఆడపిల్లల కోసం విద్యా ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది. అయినా ఆడపిల్లలు వద్దనే నీలాంటి మూఢులు ఉండడం మా దౌర్భాగ్యం. నీలాంటి నీచుడు అసలు పుట్టనే లేదనుకుంటాను. ముందింట్లోంచి బయటికెళ్ళు అని మెడబెట్టి బయటికి గెంటేసింది. ఇదంతా అక్కడే నిలబడి చూస్తున్న కోడలు తనకు ఆసరాగా నిలబడిందే తప్ప మునిపటిలా బేలగా ఏడవలేదు. ఎందుకంటే తను ఆడపిల్లే కాబట్టి. ఈ మాత్రం ధైర్యం కోడలు తనకు ముందే ఇచ్చి ఉంటే ఇద్దరు ఆడపిల్లలు అన్యాయం అయ్యేవారే కాదు అనుకుంది. గతమంతా ఒక్కసారి గుర్తుకురాగానే కళ్లల్లో నీళ్లు తిరిగి రెండు కన్నీటి చుక్కలు రాలిపడ్డాయి. సరిగ్గా అప్పుడే రెండు పళ్ళాల్లో అన్నం తీసుకొచ్చింది కోడలు. ఏమైందత్తయ్యా, మీ అబ్బాయి గుర్తొచ్చాడా అంది పళ్ళెం చేతికిస్తూ. లేదమ్మా, అలాంటి కొడుకుల వల్ల ఎంతమంది ఆడపిల్లలు బలవుతున్నారో కదా అని బాధేస్తుంది అంది. అత్తయ్య, ముందు అన్నం తిను, జరిగిన అన్యాయానికి ఏం చేయాలో అదే చేశాం అంది స్థిరంగా. కోడలి మాటలు కాస్త ఉపశమనం కలిగించినా దీనికి శాశ్వత పరిష్కారం కనుక్కోవాలి అనే తపన అప్పుడే మొదలైంది. ఇంకేం మాట్లాడకుండా భోంచేసి కాసేపు నిద్రపోయింది. ఆ సాయంత్రం మహిళలకు గ్రామైక్య సంఘాల ద్వారా రుణాలు మంజూరయ్యాయని తెలిసి తన గ్రూపు ఆడవాళ్లందరితో సంఘానికి చేరుకుంది. రుణాల గురించి మాట్లాడడం పూర్తయిన తర్వాత మునెమ్మ చెప్పడం మొదలుపెట్టింది. ప్రభుత్వం ఇస్తున్న రుణాలను పొందుతూ మన కుటుంబాలను మాత్రమే కాపాడుకుంటే సరిపోదు. ఆడపిల్ల మీద పెరుగుతున్న అత్యాచారాలు, భ్రూణ హత్యలను ఖండిస్తూ కఠిన చర్యలు చేపట్టాలి. మన ఆడజాతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అందుకు ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఆశపడకుండా మన చుట్టుపక్కల ఎవరైనా అటువంటి నీచానికి పాల్పడితే నిమ్మకు నీరెత్తినట్లు ఊరుకోకుండా వాటిని పరిష్కరించాలి. అది మనందరి బాధ్యత. దీనికి అందరం ఒకరికొకరు సహకరించుకోవాలి అంది. దూరంగా పసిబిడ్డకు అన్నం తినిపిస్తూ ఇదంతా వింటోంది ఉమ. ఆరు పదుల వయసులో కూడా ఏమాత్రం తొణక్కుండా కష్టపడే మనస్తత్వం, సమాజంతో ఏర్పరచుకున్న అనుబంధం అత్తగారిలో ఉన్నందుకు మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. తోటి వారిని అభివృద్ధి దిశగా నడిపించడానికి తన వంతు సాయంగా భావించే మునెమ్మలో ఒకప్పటి వీర వనితలు కనిపించారు. ఆమెకు తెలుసు, తన అత్తయ్య ఏదైనా పని తలపెట్టిందంటే అది అయ్యేంతవరకు విడిచిపెట్టదు. మొన్నటికి మొన్న పిల్లలందరినీ ప్రైవేటు పాఠశాలలకు పంపబోమని ప్రతిజ్ఞ చేయించింది. ఒకసారి ఎవడో ముక్కు మొహం తెలియనివాడు తమ ఊరి ఆడపిల్లలపై అత్యాచారం చేయబోతే చెట్టుకు కట్టేసి అందరి చేత బుద్ధి చెప్పించి పోలీసులకు అప్పగించింది. అందుకే తను కూడా అత్తయ్య బాటలోనే ముందుకెళ్ళాలి అని ఆలోచిస్తోంది. ఈ తెగింపు పట్టుదలే తన పిల్లలకు వారసత్వంగా రావాలని కోరుకుంటోంది. ఇప్పుడు ఆ ఇద్దరి ఆరాటము ఒక్కటే, ఆడపిల్ల బ్రతుకులో వెలుగులు నింపి జాతి మనుగడ పోరాటం మొదలుపెట్టడం. కట్న కానుకల ఆచారాన్ని చంపలేక ఆడపిల్లల్నే చంపే చేతకాని భర్త కోసం ఎదురు చూడటం లేదు ఉమ. సుపుత్రుడు దూరమయ్యాడని ఏమాత్రం బాధపడటం లేదు మునెమ్మ. ఇప్పుడు వారిద్దరి లక్ష్యం ఒకటే, ఆ ఊళ్ళో అజ్ఞానాంధకారం తొలగించి విజ్ఞాన జ్యోతి వెలిగించడం. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత్రి మరియు ఉత్తమ తెలుగు ఉపాధ్యాయురాలు శ్రీమతి రావుల కిరణ్మయి గారు రచించిన ఔదార్యం కథల సంపుటి నుంచి కొడుకులుపుట్టరటంచు అనే కథ విన్నాం. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం అనుబంధం పదకొండు సెప్టెంబర్ రెండు వేల పదకొండవ సంవత్సరంలో ప్రచురితం. స్త్రీలలో చైతన్యాన్ని తీసుకువచ్చేలా ఆలోచింపచేసే ఈ కథ ఎంతో బాగుంది కదా. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లైనా సరే మూర్ఖత్వంగా ఆలోచించేటువంటి కొంతమంది మగవాళ్లకు జ్ఞానోదయం కలగాలి అంటే ఇటువంటి కథలు ఎంతో అవసరం. ఇంత మంచి కథను మనకు అందించిన శ్రీమతి రావుల కిరణ్మయి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.